ఎస్ ట్రేడర్స్, ఈరోజు అబ్జర్వ్ చేశారా? 1 అవర్లో మనదైతే 1 అవర్ ఫార్మేట్ ఉందో 10:15 1 hour candle, 1 hour క్యాండిల్లోనే 1 2 3 3 hours తిరిగింది. 3 అవర్స్ తిరిగిన తర్వాత లాస్ట్ 2:15కి పైకి ఎగిరింది. ఒకేసారి 10:15 రేంజ్ని క్రాస్ చేసింది. క్రాస్ చేసి మళ్ళీ డే ఓపెన్ హై వరకు వెళ్ళిపోయింది ఈరోజు. ఇంకా ఇక్కడ ఇంకా గ్యాప్ ఉంది. ఇక్కడ నిన్న 10:15 దాటింది, కానీ అంతకు ముందు రోజు 10:15 క్యాండిల్ ఇంకా బ్యాలెన్స్ ఉంది. ఇక్కడ వరకు రావాలి. ఈ అయింది కదా, ఇక్కడ వరకు రావాలి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కిందికి రావాల్సి ఉంటుంది. ఒకసారి 15 మినిట్స్లో చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, స్ట్రాంగ్ బ్రేక్ డౌన్ అయింది. ఇక్కడ 15 మినిట్స్ క్యాండిల్లో ఇక్కడ బ్రేక్ డౌన్ అయింది. ఈ బ్రేక్ డౌన్ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ కిందికి వచ్చే ఛాన్స్ ఉంది. ఈరోజు చూడండి, ఈరోజు ఏమైంది, మనం అనుకున్న లెవెల్స్ ప్రకారం ఈ డాట్ లైన్స్ ఏవైతే ఉన్నాయో మేజర్ లెవెల్స్, ఈ thin dots lines daily levels, ఈ డైలీ లెవెల్స్ ప్రకారం మనం ఎగ్జాక్ట్గా ఇక్కడ టచ్ చేసిన తర్వాతనే మళ్ళీ బ్యాకప్ మళ్ళీ అప్ సైడ్ వెళ్ళింది. స్ట్రాంగ్ క్లోజ్ అయింది 15 మినిట్స్లో చూడండి. క్లోజ్ అయిన తర్వాత మళ్ళీ పుల్ బ్యాక్ వచ్చింది. పుల్ బ్యాక్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సేమ్ ఫార్మేట్ పియర్సింగ్ క్యాండిల్ వచ్చింది. క్యాండిల్ తర్వాత ఇక్కడ ఎంట్రీ, ఇక్కడ వరకు టార్గెట్. అది సింపుల్ లాజిక్. ఇక్కడ ఛానల్ కూడా వర్కౌట్ అయింది చూడండి. ఇక్కడ first high, second high, first లో, ఫస్ట్లోకి ఇది క్రియేట్ అయిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఇక్కడ హై క్రియేట్ అయిన తర్వాత ఒక లో క్రియేట్ అయిన తర్వాత మళ్ళీ హై క్రియేట్ అయిన తర్వాత వేయాల్సి ఉంటుంది. ఈ ఛానల్ ఇక్కడ నుంచి ఇక్కడ టచ్ చేస్తూ ఈ లోకి టచ్ చేస్తే ఛానల్ వస్తుంది. ఈ ఛానల్లోనే మళ్ళీ 1 2 2 టైమ్స్ టచ్ చేసి మళ్ళీ పైకి ఎగిరింది. అది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మెయిన్ ఛానల్ కూడా చూడండి, నిన్న మొన్న చెప్పుకున్న ఛానల్ కూడా ఈ ఛానల్ ఉంది కదా, ఇక్కడ కనపడుతుంది ఈ ఛానల్. ఈ ఛానల్ డౌన్లో ఉన్నప్పుడే మనం డౌన్ సైడ్ ఉంటామని చెప్పుకున్నాము. అదేవిధంగా ఇక్కడి నుంచే మళ్ళీ ఫుల్ అప్ సైడ్ వెళ్ళిపోయింది. అదే అనమాట. మనం ఒకసారి మన ఫార్మేట్ చెక్ చేయండి, చెక్ చేస్తే అర్థమవుతుంది. ఓకే, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.